నమస్తే, welcome to our show. మన ఛానల్లో ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. ప్రతి విషయం అంటే ప్రతి పండక్కి సంబంధించి ఏదైనా విషయాలు మనకి అయోధ్యకి సంబంధించి కూడా నేను చాలా వీడియోస్ చేసినప్పుడు మీ నుంచి వచ్చిన స్పందన కానివ్వండి, వచ్చే కామెంట్స్ కానివ్వండి, చాలా బూస్టింగ్గా ఉంటాయి. ఇక అలాగే నేను తెలంగాణకి సంబంధించి కొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చేశాను ఉదయ్ భాస్కర్ గారితో, డివైన్ ఆస్ట్రాలజిస్ట్. సో తనతో చేసినప్పుడు నేను అప్పుడు ఆ వీడియో చేసినప్పుడు ఆశ్చర్యంగా అనిపించింది, ఇంత కరెక్ట్గా ఫిగర్స్తో సహా ఎలా చెప్తున్నారు అని. ఎప్పుడైతే రిజల్ట్ వచ్చిందో ఎగ్జాక్ట్గా ఏదో చూసి వచ్చినట్టుగా చెప్పారు. సో అలా జరిగింది. అందుకనే దాన్ని బేస్ చేసుకుని ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ఏపీకి సంబంధించిన ఎలక్షన్స్కి సంబంధించి చేస్తూ ఉన్నాం. ఒక సిరీస్లో చేసాం, ప్రతి నియోజకవర్గం గురించి చెప్తూ ఉన్నారు. అందులో భాగంగా నర్సరావుపేట ఈసారే ఫస్ట్ టైం అనుకుంటాను నాకు తెలిసి పార్లమెంట్కి పోటీ చేయటం, ఈ మధ్యనే అయింది కాబట్టి జిల్లా నర్సరావుపేట. సో నర్సరావుపేటలో ఎవరు గెలుస్తారు, at the same time assembly స్థానాలు ఎవరికి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది, ఈ విషయాలు ఉదయ్ భాస్కర్ గారు చెప్తారు. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నమస్కారం అండి.
నమస్తే.
సో నర్సరావుపేట ఎవరు పార్లమెంటు స్థానం ఎవరి ఖాతాలో పడబోతోంది, అలాగే అసెంబ్లీ స్థానాలు ఎవరు ఎక్కువగా గెలిచే అవకాశం ఉంది?
నర్సరావుపేట పార్లమెంటు పదహారు వేల ఓట్లు పైచిలుకుతో, అంటే తక్కువ మనం చెప్పేది, ఇంకెంతైనా రావచ్చు, మనం దాన్ని వస్తే మంచిదే, మనం ఆక్షేపించకూడదు.
చాలా ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పానండి, ఎప్పుడైనా గెలుపోవటంలే ఎక్కువగా బేస్ చేసుకోండి, అంటే ఆ సంఖ్య అనేది కాస్త అటు ఇటుగా కావచ్చు.
సరే, పదహారు వేల ఓట్లతో నర్సరావుపేట పార్లమెంటు వైసీపీకే వచ్చే అవకాశాలు ఉన్నాయమ్మా.
ఓకే.
ఇక ఇక్కడ కూడా బాగా టైట్ ఫైటే ఉంది. ఇది రెండు పార్టీల మధ్య హోరాహోరీయే. సో పెదకూరపాడు అసెంబ్లీ నియోజకవర్గం రెండు వేల ఒక వంద ఓట్లు కూటమి అవకాశాలు ఉన్నాయి. చిలకలూరిపేట కూడా రెండు వేల ఓట్లు పైచిలుకుతో కూటమికే అవకాశాలు ఉన్నాయి. నర్సరావుపేట మూడు వేల ఓట్లు పైచిలుకుతో వైసీపీకి అవకాశాలు ఉన్నాయి. సత్తెనపల్లి ఇక్కడ బాగా ఎదురు చూస్తున్నారు అంబటి రాంబాబు గారు గురించి, అందరూ ఓడిపోతారా ఓడిపోతారా గురుగారు గెలు ఓడిపోతారని టాక్ ఉంది, మౌత్ టాక్ అని. కానీ నేను ఇచ్చే ప్రిడిక్షన్ అయితే ఇవాళ కూడా సత్తెనపల్లిలో అంబటి రాంబాబు గారు ఒక వెయ్యి ఓట్లతోనే బయటపడతారని నేను చెబుతున్నాను.
ఓకే
సో ఇంకా అంటే మౌత్ టాక్ అయితే రాంబాబు గారు గెలవరనే నాకు చాలా ఫోన్ ఫోన్లు చేసి చెప్తున్నారు. సో మనమైతే ఒక వెయ్యి ఓట్లతో బయటపడతారని ఇస్తున్నాం ప్రిడిక్షను. సో వినుకొండ వైసీపీకి పద్దెనిమిది వందల ఓట్లు, అలాగే గురజాల కూటమికి మూడు వేల ఓట్లు, మాచర్ల వైసీపీకి రెండు వేల ఓట్లు పైచిలుకు మెజారిటీతో గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ కూటమికి మూడు, వైసీపీకి నాలుగు, అన్ని మెజారిటీలు కూడా ఏది కూడా మూడు వేలు దాటలేదమ్మా. మూడు వేలు రెండు వేలు మూడు వేల మధ్యలోనే వెయ్యి నుంచి నడిచినాయి.
అదేలేండి.
ఇక్కడ కూడా నర్సరావుపేట కూడా టైట్గా ఉంది, టైట్గానే ఉన్నట్టే లెక్క.
సో కొంచెం అటు ఇటు అయినా కావచ్చు రిజల్ట్స్. టైట్, చాలా టైట్గా ఉన్నట్టు
సో ఏదైనా నర్సరావుపేట పార్లమెంట్లో వైసీపీ అభ్యర్థి గెలుస్తాడు.
వైసీపీ. రైట్. సో అదండి నర్సరావుపేటకి సంబంధించి. నర్సరావుపేటలో కూడా ఫ్యాన్ గాలి ఎక్కువగా వీస్తోంది. కాకపోతే చాలా టగ్ ఆఫ్ వార్, అందులో డౌట్ లేదు. ఎందుకంటే చాలా తక్కువ మెజారిటీతో ఎవరు గెలిచినా కానీ చాలా తక్కువ మెజారిటీతో తక్కువ మెజారిటీతో అయినా ఇప్పుడు ఉదయ్ భాస్కర్ గారు చెప్పినటువంటి విషయం ఏమిటి అంటే ఫ్యాన్ ఎక్కువగా గెలిచే అవకాశం ఉంది, వైసీపీ ఎక్కువగా గెలిచే అవకాశం ఉంది అన్నట్టుగా చెప్తున్నారు. చూద్దాం ఎలా ఉంటుందో రిజల్ట్. రిజల్ట్స్ వచ్చాక తప్పకుండా మళ్ళీ మనం వీడియోస్ చేస్తాం కదా ఉదయ్ భాస్కర్ గారితో. సో అప్పటి వరకు మీరు ఏం చేయాలి, ఎలక్షన్స్లో ఎంతవరకు మీరు సపోర్ట్ చేస్తున్నారు, ఈ వీడియోస్ని ఎంతవరకు మీరు ఎంకరేజ్ చేస్తున్నారు అంటానికి మీరు షేర్ చేయటమే, లైక్ చేసి అందరికీ నర్సరావుపేట వాసులందరికీ ఈ విషయాలు చేరాలి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.